హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు మగ్గం వర్క్ కలెక్షన్ ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి, అంటే ఆన్లైన్ కస్టమర్స్ కోసం, అలాగే ఆఫ్లైన్ కస్టమర్స్ కోసం సిద్దిపేట స్టోర్లో అందుబాటులో ఉన్నాయండి. ఆఫ్టర్ 2 డేస్ మనకి హైదరాబాద్ స్టోర్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ సిద్దిపేట స్టోర్లో స్టాక్ ఉంది, అక్కడికి వెళ్ళి బార్కోడ్లో అయ్యేసరికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఆఫ్టర్ 2 డేస్ ఎవరికైనా ఈ డిజైన్స్ నచ్చితే హైదరాబాద్ స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం వెబ్సైట్లో పర్చేజ్ చేయండి. వెబ్సైట్లో అనేది మీరు బుక్ చేసుకున్నాక 48 అవర్స్లో ట్రాకింగ్ ఐడి అనేది వస్తుందండి. 1 week to 10 days product అనేది హోమ్ డెలివరీ అవుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, ఒకటేసారి ఎక్కువ మంది వెబ్సైట్కి వస్తే ఎర్రర్ అనేది వస్తుందండి, దాన్ని కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇది మనకి టోటల్ సిల్వర్ వర్క్, హ్యాండ్ మనకి నెక్ ఈ విధంగా ఉంటుందండి. సిల్వర్ బార్డర్ ఉన్న శారీస్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా చాలా బాగుంటుంది. హ్యాండ్ ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి జస్ట్ 1100 రూపీస్ అండి. కోడ్ కూడా RC1100 అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఇందులో కలర్స్ మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Pink, copper sulphate blue, royal blue, leaf green, dark sky blue, baby pink. ఈ బేబీ పింక్ చాలా మంది అడిగారండి. And ink blue, rust colour, bottle green colour and pink colour అండి. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. కేవలం 1100 రూపీస్తో వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను బడ్జెట్ రేంజ్లో అండి. చాలా కలర్స్, ఎక్కువ మంది అడిగిన కలర్స్ చూపించబోతున్నాను. కాకపోతే నేను అన్నీ చూపించలేను, అన్ని కలర్స్ మనకి వెబ్సైట్లో ఉన్నాయి. డిజైన్ వైజ్గా నేను చూపిస్తాను. ఇది మనకి జస్ట్ 750 రూపీస్కి అండి. చాలా బాగుంది. హ్యాండ్ నిండుగా వస్తుంది. షార్ట్ హ్యాండ్కి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఈ షోల్డర్ నుంచి ఈ డిజైన్ రావడం వల్ల మంచి లుకింగ్ వస్తుంది. విత్ హ్యాంగింగ్స్ వస్తాయి. ఇది మనకి రౌండ్ నెక్, బ్యాక్ నెక్ ఎక్కడ అంటించినవి లేవండి, చాలా బాగుంది. అండ్ 1 మీటర్ క్లాత్ కంటే ఎక్కువ ఉంటుంది. 1 మీటర్ క్లాత్ లేకపోతే మీరు రిటర్న్ చేయొచ్చు హ్యాపీగా. జస్ట్ 750 రూపీస్కే ఇస్తున్నాము. నార్మల్ ఎక్కువ కోరుకునే వాళ్ళు ఇది తీసుకోండి. ఇందులో చాలా కలర్స్, ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ మనకి వెబ్సైట్లో ఆల్రెడీ అప్లోడ్ చేసాము. మీకు ఫోటో చూసి మ్యాచ్ అవుతుంది అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు.
ఎల్లో కలర్ అడిగారు వెబ్సైట్లో, అసలు ఎల్లో కలర్ లేదు అన్నారు. సో ఎల్లో కలర్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏదైనా కలర్ వాంటెడ్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ కలెక్షన్లో అవి పెట్టడానికి ట్రై చేస్తాము. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జస్ట్ 750 విత్ ఫ్యాబ్రిక్తో ఇస్తున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే హైదరాబాద్ స్టోర్లో స్టిచ్చింగ్ అనేది 1 మంత్ వరకు ఉండదండి. ఆ చిన్న రిక్వెస్ట్, అంటే అక్కడ మాస్టర్స్కి 1 మంత్ లీవ్ ఇచ్చాను, సో గమనించండి. అండ్ సేమ్ డిజైన్ ఇప్పుడు ఏదైతే మీరు 750కి చూసారో అదే డిజైన్, కాకపోతే బ్యాక్ పాట్ షేప్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి జస్ట్ 750 రూపీస్. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుంది. 1 మీటర్ కంటే ఎక్కువ ఉంది క్లాత్. 1 మీటర్ కంటే తక్కువ ఉంటే 1 మీటర్ అనుకోండి, 1 మీటర్ కంటే తక్కువ ఉంటే మాత్రం హ్యాపీగా రిటర్న్ చేయొచ్చు. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుంది అనుకుంటారో వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు రౌండ్ నెక్ అంటే రౌండ్ నెక్, పాట్ షేప్ అంటే పాట్ షేప్, జస్ట్ బడ్జెట్లో 750లో ఇస్తున్నామండి. బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ ఈరోజే ఉంటుంది. ఆఫ్టర్ ఈ రోజు తర్వాత మాత్రం ఒక 50 అనేది ఎక్కువ ఛార్జ్ చేస్తాం. చాలా బాగుంది, 750 రూపీస్ ఇది. అండ్ నెక్స్ట్ రౌండ్ నెక్ వచ్చింది, పాట్ షేప్ వచ్చింది కదా, హై నెక్ అండి, హై నెక్ ఇలా. ఇది మాత్రం 800 రూపీస్ అండి. కొంచెం వర్క్ అనేది ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది, టైం అనేది కొంచెం ఎక్కువ పడింది వాటితో పోల్చుకుంటే, అందుకే ఇది మాత్రం 50 రూపీస్ ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాము. ఇందులో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి, సేమ్ హ్యాండ్స్ మాత్రం సేమ్ వస్తాయి, నెక్ మాత్రం డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. ఇది 850 రూపీస్, సారీ 800 రూపీస్ అండి. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ దీనికి సంబంధించిన కలర్స్ అండి. మీరు హ్యాండ్స్ సేమే కానీ నెక్ మీకు ఏది కంఫర్ట్గా ఉంటుందో అది మీరు వెబ్సైట్లో చూసి బుక్ చేసుకోండి. చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. ప్రతి కలర్ మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంది. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ అసలు ఎంతమంది అడిగారో, ఈ డిజైన్ ఎంక్వైరీస్ కూడా చాలా చాలా వచ్చాయి. ఇది బడ్జెట్లో ఇస్తున్నాము, జస్ట్ 1350 రూపీస్కి ఇస్తున్నామండి. చాలా బాగుంది ఇది. అండ్ సెల్ఫ్ కర్దానా యూజ్ చేసాము, ఏదైతే క్లాత్ కలర్ ఉందో ఆ కర్దానా జర్కన్స్ బీస్ వర్క్ యూజ్ చేసాము. చాలా ఫ్యాన్సీ డిజైన్ మనకి. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది, నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. మ్యాచ్ అవుతుందన్న కలర్ బుక్ చేసుకోండి. లేదా స్టోర్ అందుబాటులో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. మన సిద్దిపేట, హైదరాబాద్ ఆఫ్లైన్ స్టోర్స్ ఉన్నాయండి. ఏదైనా విజిట్ చేయండి. వచ్చేటప్పుడు మాత్రం శారీస్ తీసుకురావడం మర్చిపోకండి. ఎందుకంటే కలర్ మ్యాచింగ్ అనేది మనకి పక్క పక్కన పెట్టి చూస్తే కరెక్ట్ మ్యాచ్ అవుతుంది. మీకు రెగ్యులర్ కలర్స్ ఇలాంటి కలర్స్ మ్యాచ్ అవుతుందని అంటే ఇలాంటి కలర్స్ బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా కలనేత షేడ్, లైట్ లైట్ షేడ్స్ ఉన్నాయో అవి మాత్రం పక్కా స్టోర్కి వస్తే కరెక్ట్ మ్యాచ్ అవుతుందండి. ఆ చిన్న రిక్వెస్ట్, నేను ఓపెన్గానే చెప్తున్నాను, అన్నిటికీ కరెక్ట్ మ్యాచ్ అవుతుందని నేను చెప్పట్లే. ఆ విషయం మీకు కూడా తెలుసు. And thank you so much. And Rajahmundry people చాలామంది మెసేజ్ చేశారు మీకు ఏ ఏ కలెక్షన్ కావాలని. ఎక్కువ అడిగిన కలెక్షన్ నేను ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను. Thank you.